రాష్ట్రంలో వచ్చే నాలుగు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో అయితే వచ్చే నాలుగు రోజులు తెలంగాణలోని పలు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. పలు జిల్లాలకు అలర్ట్లు కూడా జారీ చేసింది. ఆరెంజ్ కావచ్చు, ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. మనం చూసుకున్నట్లయితే పన్నెండు పదమూడవ తేదీలో అయితే అతి భారీ వర్షం కురిసే జిల్లాల విషయానికి వస్తే హన్మకొండ, వరంగల్, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ ఈ జిల్లాలో అయితే పన్నెండు పదమూడు తేదీల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక మిగతా జిల్లాల్లో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. మంచిర్యాల, జగిత్యాల, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, సిద్దిపేట, జనగామ, యాదాద్రి భువనగిరి, మేడ్చల్ మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, వికారాబాద్, అలాగే నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల ఈ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇక కొమరంభీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి ఈ జిల్లాలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక పద్నాలుగు పదిహేను తేదీల విషయానికి వస్తే ఆ రోజుల్లో కూడా పలు జిల్లాల్లో అయితే అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మనం చూసుకున్నట్లయితే పద్నాలుగు పదిహేను తేదీలకు సంబంధించి కూడా నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, కామారెడ్డి, సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు ఈ జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇక భారీ వర్షాల విషయానికి వస్తే నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల, ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, ములుగు, హన్మకొండ, వరంగల్, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, సూర్యాపేట, నల్గొండ, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాల్లో అయితే భారీ వర్షాలు కురిస్తేనే ఇక ఖమ్మం జిల్లాలో మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే భారీ వర్షాల నేపథ్యంలో అయితే అధికారులు అప్రమత్తమయ్యారు. ఎందుకంటే ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో అయితే భారీ వర్షాల కారణంగా నీరు చేరుతుంది. ఇప్పటికే ఆ వాతావరణ శాఖ కూడా ప్రభుత్వానికి సమాచారం అందించింది. వచ్చే నాలుగు రోజుల్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయి. అందుకు తగ్గట్లు కూడా అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఎక్కడ కూడా ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో అక్కడ నుంచి ప్రజలు తరలించేందుకు కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు.